ఇండోనేషియాలోని టూరిస్ట్ డెస్టినేషన్ బాలి ద్వీపం అంటే చాలా మందికి తెలిసే ఉంటుంది. అయితే ఆ బాలి ద్వీపం పేరుతో Srikakulam జిల్లాలో జరిగే బాలి యాత్ర గురించి మీకు తెలుసా? అంతేకాదు, ఈ బాలి యాత్రకు 5000 ఏళ్ల నాటి చరిత్ర ఉందట. ఎక్కడి ఇండోనేషియా, ఎక్కడి Srikakulam, ఆ రెండింటికి ఉన్న లింక్ ఏంటి? Srikakulam జిల్లా శ్రీముఖలింగంలో ఉన్న వంశధార నదీ తీరాన ఆ లింకును విప్పనుంది ఈ బాలి యాత్ర. ఒకప్పటి కళింగ దేశ రాజధానిగా పేరొందిన Srikakulam జిల్లా జలుమూరు మండలంలో ఉన్న శ్రీముఖలింగంలో కొన్నేళ్లుగా ఈ బాలియాత్రను నిర్వహిస్తున్నారు. ఈ శ్రీముఖలింగం ప్రముఖ శైవ క్షేత్రం. బాలియాత్రలో భాగంగా శ్రీముఖలింగేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు జరిపి మంగళ వాయిద్యాలు, వేద పండితుల మంత్రోచ్చారణల నడుమ వంశధార తీరానికి భక్తులు ఊరేగింపుగా వెళ్లి అరటి దొప్పల్లో దీపాలు వెలిగించి అక్కడి నదిలో విడిచిపెడతారు. ఇండోనేషియాలోని బాలి ద్వీపం పేరుతో ఇక్కడ బాలియాత్ర జరగడం విశేషం. ఒడిశాలోని మహానది మొదలు ఇటు గోదావరి నది వరకు ఉన్న ప్రాంతాన్ని కళింగ దేశం, కళింగ సీమ అన్న పేర్లతో పిలుస్తారు. ఈ ప్రాంతంలో Srikakulam జిల్లాలో ఉన్న శ్రీముఖలింగం ప్రముఖ ప్రాంతంగా తొలుత గంగరాజుల రాజధానిగా కూడా ఉండేది. ఆ తరువాత కటక్ రాజధానిగా మారిందని చరిత్రకారులు చెబుతారు. ప్రపంచానికి సముద్రయానం అంటే తెలియని రోజుల్లో కళింగ సీమలో వ్యాపారులు నౌకల్లో సరుకులు తీసుకుని Indonesia, Malaysia, Java, Sumatra, Sri Lanka, China తదితర దేశాలకు వెళ్లి బాలి ద్వీపానికి చేరుకునేవారు. అలా వెళ్లిన వాళ్లు క్షేమంగా తిరిగి రావాలని కోరుకుంటూ కార్తీక మాసంలో శ్రీముఖలింగేశ్వరునికి పూజలు చేసి వంశధారలో దీపాలను వదిలిపెట్టేవాళ్లు. వేల సంవత్సరాల పాటు సాగిన ఈ సంప్రదాయం కాలక్రమంలో కనుమరుగవుతూ వచ్చింది. Srikakulam వాసులు తమ కళింగసీమ గత వైభవాన్ని స్మరించుకోవడానికి ఈ సంప్రదాయానికి తిరిగి శ్రీకారం చుట్టారు. కళింగసీమ ఆనవాళ్లు లేకుండా పోయాయని, తమ ఉనికిని, అస్తిత్వాన్ని కాపాడుకోవడానికి యాత్ర నిర్వహిస్తున్నామని అంటున్నారు డాక్టర్ జీవితేశ్వరరావు. ఏపీ ప్రభుత్వం ఈ యాత్రను అధికారికంగా నిర్వహించాలని డిమాండ్ చేస్తున్నారు Srikakulam వాసులు.
ఉత్తరాంధ్ర అనడం ఎంతవరకు సముచితం? వేరే దక్షిణాంధ్ర, వేరే తూర్పు ఆంధ్ర అండి, వేరే పరమటాంధ్ర, అవి లేదు కదా. మరి what is Uttarandhra? మనకు ఒక ప్రాంతం, ఆ ప్రాంతం తాలూకా ఔచిత్యం అన్నీ ఉన్నాయి కదా, గ్లోరియస్ హిస్టరీ ఉంది కదా. ఎందుకన్నారు? మీకు రాయలసీమ ఉంది, దక్షిణాంధ్రకి రాయలసీమ అంటున్నారు, పట్టిసీమ, పల్నాడు సీమ, కోనసీమ. మరి ఇన్ని సీమలు ఉండేటప్పుడు కళింగ సీమ ఏమైపోయింది? అంటే ఈ పదం వాడడానికి ఇబ్బందికరమా ఎవరికైనా? ఈ శబ్దం వినడానికే ఇబ్బందికరమా లేదా భయమా? అందుకోసం ఈ ప్రాంతం తాలూకా ఔచిత్యాన్ని లేదా ఈ ప్రాంతం తాలూకా ఘన చరిత్రని వెలికి తీసే క్రమంలోనే ప్రారంభించినది అదే ఈ బాలియాత్ర కాన్సెప్ట్ అండి.
బాలి యాత్రతో మరుగున పడిపోయిన కళింగ సీమ పునర్వైభవం మళ్లీ వెలుగులోకొస్తుందని, ఇది అస్తిత్వ ఆకాంక్షలకు ప్రతీకగా నిలబడుతుందని అంటున్నారు స్థానికులు.
ఎందుకుందంటే ఈ కళింగ రాజ్యం ఎక్కడ రాజమండ్రి నుంచి కటక వరకు దీన్ని ఇండోనేషియా ఒక భాగం ఈ సముద్రంలో. అక్కడ మహానది, కటకలో మహానది నుంచి రాజమండ్రి వరకు ఇది ఉత్తర కళింగ సీమ అని అండము, కళింగ రాజ్యం అండము ఈ ప్రదేశాన్ని. ఈ ప్రదేశంలో కళింగ శ్రీముఖలింగంలో ఎందుకు ప్రారంభించామంటే శ్రీముఖలింగంలో ఒక ప్రసిద్ధిగాంచిన దేవాలయం ఉన్నది. ఈ దేవాలయం కానుకొని ప్రవహిస్తున్నదే ఈ వంశధార తీరం. ఈ తీరాన్న ఈ కార్యక్రమాన్ని కార్తీక మాసంలో పెడితే మంచిదని దీన్ని మళ్ళా మనం పునఃప్రారంభించడం జరిగింది.